సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో ఏ పాత్రలోనైనా జీవించగల నటుడు Fahadh Faasil. Villain, hero, character artist ఏ పాత్రలో నటించినా తనదైన ముద్ర వేసుకునే మలయాళ నటుడికి సంబంధించిన షాకింగ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. ఇప్పుడిప్పుడే సౌత్, నార్త్ లో ఎక్కువ సినిమా ఛాన్సులు దక్కించుకుంటున్న fahadh faasil అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా డాక్టర్లు చెప్పారు. ఏడీహెచ్‌డీ అనే వ్యాధి బారిన పడినట్లుగా నటుడు వెల్లడించారు. ముఖ్యంగా పాన్ ఇండియాను షేక్ చేసిన పుష్ప సినిమాలో గుండు పోలీస్ అధికారిగా భన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో అల్లు అర్జున్ కి గట్టి పోటీ ఇచ్చాడు fahadh faasil. ఈ సినిమాలో వచ్చిన ఫాలోయింగ్ తో మరికొన్ని తెలుగు సినిమాల్లో అవకాశాలు పొందాడు ఈ నటుడు. ఏడీహెచ్‌డీ వ్యాధి బారిన పడిన వారిలో విచిత్రమైన లక్షణాలుంటాయి. ఈ వ్యాధి ఉన్న వారిలో ఏకాగ్రత లేకపోవటం, హైపర్ యాక్టివ్ వంటి లక్షణాలు ఉంటాయని డాక్టర్స్ తెలిపారు. ఈ అరుదైన వ్యాధి బారిన పడిన నటుడు fahadh faasil తాను జీవితాంతం ఈ వ్యాధితో బాధపడాల్సిందేనని తెలిపారు. కేరళలోని ఒక చిల్డ్రన్ రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా హాజరైన ఫహద్ తాను ఏడీహెచ్‌డీ వ్యాధి బారిన పడ్డానని తెలిపారు. fahadh faasil సౌత్ లో మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. నటించినవి కొన్ని సినిమాలే అయినప్పటికీ గుర్తింపు వచ్చే విధంగా నటనను ప్రదర్శించారు. అల్లు అర్జున్ పుష్ప, కమల్ హాసన్ విక్రమ్, ఆవేశం వంటి సినిమాల్లో fahadh faasil యాక్ట్ చేశారు. పుష్ప ఫస్ట్ పార్ట్ లో చివర్లో కనిపించే fahadh faasil సీక్వెల్లో మాత్రం ఎక్కువసేపు పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. అరుదైన వ్యాధి బారిన పడ్డ ఈ నటుడి భార్య కూడా సినిమా హీరోయిన్ కావటం విశేషం. తనే నజరీనా. రాజారాణి అంటే సుందరానికి తొందర ఎక్కువ సినిమాల్లో నటించింది. కేవలం నలభై ఒక ఏళ్ల వయసున్న fahadh faasil ఈ వింత వ్యాధి బారిన పడటంపై ఆయన అభిమానులు షాక్ అవుతున్నారు. అయితే వ్యాధి చిన్నతనంలోనే బయటపడితే నయం చేసే అవకాశం ఉండేదన్నారు. కానీ తనకు నలభై ఒక ఏళ్ల వయసులో బయటపడిందన్నారు. సినిమాల్లో ప్రతి నాయకుడి పాత్ర అంటే భారీ కటౌట్తో ఉండటం, ముఖం బాగా రఫ్గా ఆజానుబాహుడిలా ఊహించుకుంటారు. కానీ fahadh faasil మాత్రం చాలా సింపుల్గా కనిపిస్తూనే విలక్షణమైన పాత్రలు సునాయాసంగా పోషిస్తూ జాతీయ స్థాయి నటుడిగా గుర్తింపు పొందారు. నటుడిగా కెరియర్ పీక్స్ లో ఉన్న సమయంలో fahadh faasil అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా స్వయంగా చెప్పడంతో అభిమానులు షాక్కు గురవుతున్నారు. అయితే ఈ వ్యాధి ఆయన సినీ కెరియర్ను ఏమాత్రం ఆపలేదని మరికొందరు అంటున్నారు. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో ఏ పాత్రలోనైనా జీవించగల నటుడు Fahadh Faasil. Villain, hero, character artist ఏ పాత్రలో నటించినా తనదైన ముద్ర వేసుకునే మలయాళ నటుడికి సంబంధించిన షాకింగ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. ఇప్పుడిప్పుడే సౌత్, నార్త్ లో ఎక్కువ సినిమా ఛాన్సులు దక్కించుకుంటున్న fahadh faasil అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా డాక్టర్లు చెప్పారు. ఏడీహెచ్‌డీ అనే వ్యాధి బారిన పడినట్లుగా నటుడు వెల్లడించారు. ముఖ్యంగా పాన్ ఇండియాను షేక్ చేసిన పుష్ప సినిమాలో గుండు పోలీస్ అధికారిగా భన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో అల్లు అర్జున్ కి గట్టి పోటీ ఇచ్చాడు fahadh faasil. ఈ సినిమాలో వచ్చిన ఫాలోయింగ్ తో మరికొన్ని తెలుగు సినిమాల్లో అవకాశాలు పొందాడు ఈ నటుడు. ఏడీహెచ్‌డీ వ్యాధి బారిన పడిన వారిలో విచిత్రమైన లక్షణాలుంటాయి. ఈ వ్యాధి ఉన్న వారిలో ఏకాగ్రత లేకపోవటం, హైపర్ యాక్టివ్ వంటి లక్షణాలు ఉంటాయని డాక్టర్స్ తెలిపారు. ఈ అరుదైన వ్యాధి బారిన పడిన నటుడు fahadh faasil తాను జీవితాంతం ఈ వ్యాధితో బాధపడాల్సిందేనని తెలిపారు. కేరళలోని ఒక చిల్డ్రన్ రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా హాజరైన ఫహద్ తాను ఏడీహెచ్‌డీ వ్యాధి బారిన పడ్డానని తెలిపారు. fahadh faasil సౌత్లో మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. నటించినవి కొన్ని సినిమాలే అయినప్పటికీ గుర్తింపు వచ్చే విధంగా నటనను ప్రదర్శించారు. అల్లు అర్జున్ పుష్ప, కమల్ హాసన్ విక్రమ్, ఆవేశం వంటి సినిమాల్లో fahadh faasil యాక్ట్ చేశారు. పుష్ప ఫస్ట్ పార్ట్లో చివర్లో కనిపించే fahadh faasil సీక్వెల్లో మాత్రం ఎక్కువసేపు పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. అరుదైన వ్యాధి బారిన పడ్డ ఈ నటుడి భార్య కూడా సినిమా హీరోయిన్ కావటం విశేషం. తనే నజరీనా. రాజారాణి అంటే సుందరానికి తొందర ఎక్కువ సినిమాల్లో నటించింది. కేవలం నలభై ఒక ఏళ్ల వయసున్న fahadh faasil ఈ వింత వ్యాధి బారిన పడటంపై ఆయన అభిమానులు షాక్ అవుతున్నారు. అయితే వ్యాధి చిన్నతనంలోనే బయటపడితే నయం చేసే అవకాశం ఉండేదన్నారు. కానీ తనకు నలభై ఒక ఏళ్ల వయసులో బయటపడిందన్నారు. సినిమాల్లో ప్రతి నాయకుడి పాత్ర అంటే భారీ కటౌట్తో ఉండటం, ముఖం బాగా రఫ్గా ఆజానుబాహుడిలా ఊహించుకుంటారు. కానీ fahadh faasil మాత్రం చాలా సింపుల్గా కనిపిస్తూనే విలక్షణమైన పాత్రలు సునాయాసంగా పోషిస్తూ జాతీయ స్థాయి నటుడిగా గుర్తింపు పొందారు. నటుడిగా కెరియర్ పీక్స్లో ఉన్న సమయంలో fahadh faasil అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లుగా స్వయంగా చెప్పడంతో అభిమానులు షాక్కు గురవుతున్నారు. అయితే ఈ వ్యాధి ఆయన సినీ కెరియర్ను ఏమాత్రం ఆపలేదని మరికొందరు అంటున్నారు.